హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, వడ చేయమని అడిగారు. అందుకోసం ముందు రోజు అడిగారు కాబట్టి నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టాను. ఇది పొట్టు మినప్పప్పు అండి. మార్నింగ్ నానబెట్టేసి నైట్ నీట్గా క్లీన్ చేసేసి అలాగే రాళ్ళు లేకుండా మొత్తం అంతా చేసేసాను అనమాట. వడపిండి ఎప్పుడైనా మరీ గట్టిగా ఉండొద్దు, మరీ లూజ్గాను ఉండొద్దు. లూజ్గా ఉంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది, గట్టిగా ఉంటేనేమో రాళ్ళలాగా అయిపోతాయి అనమాట, క్రిస్పీగా రావు. మీకు కొంచెమే కదా ఇంకా అనేసి నేను మిక్సీ జార్లోనే పట్టేసాను నైట్. పట్టేసి అలా ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట ఆ పిండిని. ఎందుకంటే స్కూల్ టైం కాబట్టి కొంచెం హడావిడిగా ఉంటుంది కదా, అందుకే నేను ముందే పిండి ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా దీంట్లోకి సాంబార్ చేశాను, అలాగే అంటే పప్పుచారు సాంబార్ ఏదైనా అనుకోండి. నెక్స్ట్ పల్లీ చట్నీ కూడా చేశాను. దీవెనకి ఎక్కువ ఇష్టం అనమాట పల్లీ చట్నీ మా బాబుకి, అందుకోసం చట్నీ చేశాను. కొంచెం ఒకటే పిరికెడు పల్లీలు, ఒక రెండు మూడు మిర్చి వేశాను. ఈ బాగా నూనె వేసిన తర్వాత ఒక స్పూను సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసేసి కొంచెం మిక్సీ జార్లో తీసేసుకొని సాల్ట్ వేసి పేస్ట్ చేసి పెట్టేసుకోవాలంటే చట్నీ. ఆ తర్వాత అదే గిన్నెలో కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసుకొని తాలింపు వేసేసుకొని ఇంకా పక్కన పెట్టేశాను. నెక్స్ట్ లంచ్ కూడా కావాలి కాబట్టి రైస్ కూడా మనకి ఎలక్ట్రిక్ కుక్కర్లో అయితే రైస్ పెట్టేశాను. ఇంకా సాంబారు కొంచెం ముద్దపప్పు అది తీసాను అనమాట సాంబార్ చేసేటప్పుడే. అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయాయి. వడ మాత్రం చాలా బాగా వచ్చింది. కాకపోతే మామూలు పప్పుతో చేస్తే ఏమవుతుందంటే కొంచెం చూడడానికి బాగా వస్తాయి అనమాట కలర్ఫుల్గా. ఇది పొట్టుపప్పు కాబట్టి హెల్త్కి మంచిది. కొంచెం అక్కడక్కడ బ్లాక్గా అనిపిస్తుంది, కలర్ చేంజ్ అవుతుంది, టేస్ట్ సేమ్ ఉంటుంది. టేస్ట్ ఇంకా దానికంటే ఇది బాగుందనమాట. దీంట్లోకి క్యారెట్, ఆనియన్, మిర్చి, టమాటో ఇవన్నీ వేసేసాను. ఇది కాసేపు మూత పెట్టి మగ్గించిన తర్వాత దీంట్లో పప్పు అయితే ఉడుకుతుంది. ముందే చింతపండు కూడా నానబెట్టి పెట్టేశాను. ఈలోపు మనం వడ వేసేసుకుందాం. కూరగాయ ముక్కలు మగ్గాలి కాబట్టి మూత పెట్టేసి పక్కన బర్నర్ పైకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈలోపు ఫ్రిడ్జ్లో నుంచి మనం పిండి రుబ్బి పెట్టాము కదా నైట్, తీసుకొచ్చుకోవాలి. పిండి కూల్గా ఉన్నా పర్లేదు, బాగా క్రిస్పీగా వస్తే ఆయిల్ చాలా తక్కువగా పీలుస్తుంది అనమాట. నేను నైట్ రుబ్బినప్పుడు సాల్ట్ వేయలేదు కదా, మార్నింగే సాల్ట్ వేసేసాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే కూల్ ఎక్కువ ఉండి గట్టిగా అయిపోయింది కదా. బాగా చేతులతోనే బీట్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసుకొని పక్కన గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి వడకి మనం ఎప్పుడైనా సరే, లేదంటే చేతులు కత్తకపోయి షేప్ బాగా రాదు. ఆయిల్లోకి జారడానికి కూడా కొంచెం కష్టం అవుతుంది. డైరెక్ట్గా చేతితో చేయడం రాని వాళ్ళు, నూనె పడుతుంది భయం ఉన్న వాళ్ళు, మనకి టీ గరిటె ఉంటుంది, లేదంటే స్టీల్ గిన్నె కానీ ప్లేట్ కానీ ఉంటే దానికి ఆయిల్ ఏదన్నా, లేదంటే వాటర్ అప్లై చేసేసుకొని అయినా చేసేసుకోవచ్చు. ఇట్లా కొంచెం చేయి తడుపుకొని పిండి తీసుకోవాలన్నమాట. ఇలా ఎక్కువ ఇలా చేసేసుకొని మరీ ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దు, మనం వెడల్పుగా చేయొద్దు అనమాట. ఎందుకంటే పల్చగా అయిపోతే ఎక్కువగా పొంగినట్టుగా ఫ్లఫీగా ఉండవు. ఇట్లా చేసేసుకొని ఇంకా నూనెలో వేసేసుకోవడమే. ఆయిల్ అయితే కొంచెం మరీ ఎక్కువ హీట్ కాదు, మరీ తక్కువ ఉండొద్దు, మీడియం హీట్ ఉండాలి వడ. ఎందుకంటే లోపల వరకు మంచిగా వేగాలి కాబట్టి, అప్పుడే మనకి పైన క్రిస్పీగా మంచి కలరు, లోపల సాఫ్ట్గా ఉంటాయి. చూసారా, ఇట్లా కొంచెం తీసుకొని దాంట్లో జస్ట్ హోల్ పెట్టాలి అంతే. ఒకటి రెండు సార్లు ఇట్లా స్ప్రెడ్ చేసుకొని సేమ్ అన్నీ కూడా అదే విధంగా చేసుకోవాలి. ఫస్ట్ వేసింది కొంచెం కలర్ రాగానే ఉల్టా వేసేసుకొని ఇలాగా నెక్స్ట్ ఇంకా ఫస్ట్ వేసినవి కొంచెం కలర్ వచ్చాయి అనుకున్నప్పుడు తీసేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్వి ఇంకా కడాయికి ఆయిల్ ఎంత ఉందో దానికి సరిపడా వడైతే వేసుకోవాలి. మరి ఎక్కువగా అట్లా దగ్గర దగ్గరగా విరికిచ్చి వేసినా సరే మనకి అట్లా హీట్ సరిపోదు, వడలకి సరిగ్గా వేగవు, అతుక్కుంటాయి అన్నమాట. షేప్ కూడా మంచిగా రాదు, షేప్ అవుట్ అవుతాయి. ఫస్ట్ అయితే తీసేసానండి. ఇది రెండోసారి మళ్ళీ వేస్తున్నాను. అంటే చిన్న కడాయి కదా, రెండు మూడు ఆయిల్గా వేసాను. అన్నీ అయిపోయిన తర్వాత పిల్లలకి ఫస్ట్ పెట్టేసి ఇచ్చాను అనమాట. స్కూల్కి టైం అవుతుంది కదా. ఫస్ట్ వేసినవైతే కొంచెం చల్లారాలనేసి పక్కన పెట్టాను, వేడి వేడి తినలేరు కదా. ఈలోపు సాంబార్ కూడా రెడీ అయిపోతుంది. ఎంతమందికి వడ సాంబార్ అంటే ఇష్టం చెప్పండి, కామెంట్ చేయండి. నేను బయట అయితే ఎక్కువ ఏం తినను, బయట ఇడ్లీ తింటాను ఎక్కువ, చపాతీ, ఇడ్లీ, రైస్ ఉంటే రైస్. కాకపోతే డీప్ ఫ్రై చేసి తినాలంటే కొంచెం బోండా కానీ ఇట్లా వడ కానీ నూనె ఎంత బాగుంటుందో బాగోదు అనేసి ఎక్కువగా తినను నేను. ఇడ్లీ సాంబార్ మాత్రం బాగా తింటాను. సేమ్ ఈజీ ప్రాసెస్, మనం చేత్తో కూడా వేసుకోవచ్చు వడ వేసేటప్పుడు. కాకపోతే ఎప్పుడైనా ప్రసాదం లాగా ఎప్పుడైనా చేయాలనుకుంటే నైవేద్యానికి నైట్ రుబ్బి పెట్టకూడదు అలాగా. ఇది టిఫిన్ కాబట్టి పర్లేదు, కానీ అట్లా చేస్తే మాత్రం ఎప్పటికప్పుడే మార్నింగే నానబెట్టేసుకొని లేదంటే నైట్ నానబెట్టేసుకొని మార్నింగే రుబ్బి మార్నింగే ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి. ఇంకా చిన్న చిన్న చిట్టి వడలు కూడా వేసాను లాస్ట్లో, డైరెక్ట్గా సాంబార్లో వేసుకొని తినేసేయచ్చు. ఇక్కడ పప్పు అయితే మార్నింగ్ నానబెట్టేసి పెట్టానండి లేవంగానే. పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. పొట్టుపప్పు కదా, కొంచెం అలాగే ఉంటుంది. ఇది ఎక్కువ విజిల్స్ రావాలన్నమాట. నార్మల్ పప్పుకైతే నేను త్రీ విజిల్స్ ఉంచుతాను, ఇది సిక్స్ సెవెన్ రావాలి. అందుకే ఫస్టే ఇంకా వీడియో షూట్ చేయ ముందుకే కడిగి నానబెట్టేసి పెట్టాను. దీంట్లోనే కొంచెం పసుపు వేసేసి ఉడికించానమాట. మామూలు పప్పు పసుపు ఉంటుంది కాబట్టి కలర్ వేస్తారు కదా బయట షాపులలో, కొంచెం వేసినా సరిపోతుంది. ఈ పప్పుకు మాత్రం మనం డైరెక్ట్ కందులు వేయించేసి ఇసిరి చేస్తాం కదా, ఇది కొంచెం పప్పు పసుపు కూడా ఎక్కువనే పడుతుంది, అప్పుడే ఎల్లో కలర్ వస్తుంది. పప్పు అంతా ఎనిపిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒకసారి మళ్ళీ వెనిపిన తర్వాత పక్క గిన్నెలో తీసాను. పిల్లలకి లంచ్ బాక్స్లోకి తీసుకెళ్తారు, మధ్యాహ్నం కూడా తిన్ తింటారనేసి. ఇప్పుడు గరిటెతోటి ఒక గిన్నె నిండా పప్పు తీసాను అనమాట. నేను కావాలనే మామూలుగా సాంబార్ కానీ ముద్దపప్పు కానీ కొంచెం ఎక్కువ వేసి, అంటే రెండు మూడు గ్లాసులు వేసాను టీ గ్లాస్ తోటి పప్పు. ఇంకా దాంట్లో అయితే కొంచెం సపరేట్ చేసేసి పక్కన పెట్టాను. ఆ తర్వాత ముందే నానబెట్టిన చింతపండు రసం కూడా తీసుకొని కూరగాయ ముక్కల్లో వేసేసాను అనమాట. అదైతే ప్రాసెస్ చూపించలేదు మీకు, ఆల్రెడీ కూరగాయ ముక్కలు మగ్గిచ్చే చూపించాను కదా. దాంట్లోనే చింతపండు రసం వేసి అది బాయిల్ అయ్యేటప్పుడు ఈ పప్పు వేసాను. ముద్దపప్పులో కారం వేసి తీయము మేమైతే, మామూలు ఉట్టి ఉప్పు వేసి ఎనిపేసిన తర్వాత తీస్తాను. ఇది సాంబార్ కోసం అనేసి మళ్ళీ కారం యాడ్ చేసి కొంచెం మరుగుతున్న వాటర్ తీసుకొని ఈ కుక్కర్లో వేసేసి ఆ తర్వాత ఇదంతా కూడా నా గిన్నెలోకి షిఫ్ట్ చేశాను.
చాలా హడావుడి అయిపోతుంది పొద్దున ఇలాంటివి టిఫిన్స్ పెట్టుకుంటే. ఇడ్లీ దోశ అయితే ఓకే, కానీ కొంచెం బోండా లాంటివి, పునుగులు, వడ ఇలాంటివి ఎట్లయినా కొంచెం టైం పడుతుంది అనమాట. ఇప్పుడు వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయి చూడండి, కూరగాయలు చింతపండువి. ఇప్పుడు దీంట్లో అయితే మనం ఎనిపెట్టుకున్న ముద్దపప్పు వేసేసుకోవాలి. అలాగే కుక్కర్లో కూడా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని అది అది కూడా షిఫ్ట్ చేసుకోవాలన్నమాట గిన్నెలోకి. ఇంకా వడలు అయితే నేను వేస్తూనే ఉన్నాను, ఎందుకంటే ఎట్లాగో మేము కూడా తినాలి కదా. టైం ఎయిట్ థర్టీ నైన్ అవుతూనే ఉంటుంది. పిల్లల్ని దింపేసి వచ్చేసరికి ఫ్రెష్ అయిపోయి ఇంకా తినేసాను. మళ్ళీ మళ్ళీ వేస్తే ఆయిల్ హీట్ అవ్వాలి ఇన్నిసార్లు అనేసి నేను ఒకటేసారి వేశాను. అయినా సరే మెత్తగా అవ్వకుండా అంతే క్రిస్పీగా ఉన్నాయి. లాస్ట్లో మేము తినేటప్పుడు చూపిస్తాను చూడండి. సాంబార్ అయితే మరుగుతుంది. ఇలా నురగ వచ్చేసిందంటే మనకి సాంబార్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే ఆ నురగంతా పోయి పైన ఆయిల్ వచ్చేస్తుంది. అప్పుడు కరెక్ట్గా మనకి సాంబార్ అనేది కుక్ అయినట్టు. ఇలా ఉంటే పచ్చివాసన లాగా ఉంటుంది. నెక్స్ట్ వేసిన బ్యాచ్ కూడా తీసేసాను. డోనట్స్ లాగా బాగా వచ్చాయి కదా. ఆయిల్ కూడా ఎక్కువగా ఏం పీల్చలేదండి. ఇంకా పిల్లలు కూడా కొంచెం చట్నీ, వడ, సాంబార్ వేసేసి ఒక స్పూన్ వేసి ఇచ్చేసాను అనమాట. తినేశారు వాళ్ళు. తిన్న తర్వాత ఇంకా స్కూల్లో దింపేసి వచ్చిన తర్వాత మేము తినేసాము. ఎవరికైనా ఫస్ట్ టైం కనుక ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. నేనైతే ఒక గ్లాస్ ఉంటుంది కదా వాటర్ గ్లాసు, ఆ గ్లాస్తో పప్పు తీసుకున్నాను. ఇది పొట్టుపప్పు కాబట్టి బాగానే ఒదిగైంది. నాకైతే బాగా అనిపించింది టేస్ట్ కానీ. ఇలాగా ఇవేమో చిట్టి వడలు వేసాను. ఇవి డైరెక్ట్గా సాంబార్లు గిన్నెలో వేసేసుకొని తినేసేయచ్చు, మనం దుంపుకోకుండా డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇంకా మన సేమ్ ఇప్పుడు మనకి పిల్లలకి బటన్ ఇడ్లీ అని వస్తున్నాయి కదా, చాలా చిన్న చిన్నవి, సేమ్ అలాగే ఇంతకంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు. కాకపోతే నేను అప్పుడే ఇంక అన్నీ చేసేటప్పుడు చేశాను కదా, టైం అది కుదరట్లేదు అనేసి కొంచెం పెద్దగానే వచ్చాయి. ఇంకా చిన్నగా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టము. కొంతమంది వడని రెండు సార్లు ఫ్రై చేస్తారు. కొంచెం లైట్ కలర్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వాటిని తీసి పక్కన పెట్టేసి ఆ తర్వాత ఆయిల్ బాగా హీట్ చేసి దాంట్లో వేస్తారనమాట. హోటల్లో అయితే నేను రెండు మూడు సార్లు చూశాను, ఇంకెక్కువ క్రిస్పీగా వస్తాయి అనేసి. వడ మాత్రం చాలా క్రిస్పీగా వచ్చింది, టేస్ట్ బాగుంది. అయిపోయింది. సాంబార్ ఒకటి కాలుతుంది పాపం, దానికోసం వెయిట్ చేస్తున్నారు. అప్పటికే నేను ఫ్యాన్ వేసి పెట్టేశాను, కానీ ఇంకా కొంచెం వేడి తొందర చల్లారుతుంది కదా, సాంబార్ కోసం వెయిటింగ్ అనమాట. తినాలనిపిస్తుంది, వేడిగా ఉంది వాళ్ళకి. ముందే చేయొచ్చు కదా అని అంటుంది. ముందే ఎప్పుడు చేసి ఆల్రెడీ పప్పు ముందే ఎప్పుడో పెట్టేసి ఎప్పుడో చేశాను. అయినా సరే కొంచెం దాని ప్రాసెస్ ఎక్కువ కదా, ఎక్కువసేపు మరగాలనేసి టైం పట్టింది అంతే. ఇంకా నెక్స్ట్ వాళ్ళని దింపేసి వచ్చిన తర్వాత ఇంకా మేమైతే తినేస్తున్నాము. చట్నీతో అయితే చాలా బాగుంది, సాంబార్తో ఇంకా బాగుందని చెప్తున్నారు.
చూడండి, ఎక్కడ కూడా ఆయిల్ అసలు కొంతమంది అంటే కొన్ని కొన్నిసార్లు నూనె నూనెగా వస్తూ ఉంటాయి. దీనికి ఎక్కువ ఆయిల్ పీల్చుకోలేదు. పైనేమో క్రిస్పీగా ఉంది, లోపలేమో సాఫ్ట్గా ఉంది. చాలా బాగుంది. ఎవరైనా కొత్త వాళ్ళు ట్రై చేసి తప్పకుండా ట్రై చేయండి. నాకైతే బాగా నచ్చింది అనమాట. నాకు చాలా ఇష్టం ఇడ్లీ సాంబారు, వడ సాంబారు. అది ఇంట్లో చేస్తేనే ఇష్టము, బయట ఎక్కువ అంత ఇష్టంగా తినను. చాలా బాగుంది. Thank you so much అండి. ఇవి నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అది క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీకు ఏదైనా రెసిపీ కావాలనుకున్నా తప్పకుండా కామెంట్ చేయండి. వీలైనంత వరకు రెసిపీ అయితే చేసి చూపించడానికి ట్రై చేస్తాను. Thank you so much.